ఇదిగోండి నల్లేరు రొట్టె అండి. చాలా జలుబు దగ్గులకి, ఒళ్ళు నొప్పులకి, జ్వరాలకి అన్నిటికీ పనిచేసిద్ది. చాలా టేస్టీగా ఉంటాయండి అసలు నల్లేరు రొట్టి. ఎంత బాగుంటుంది, రెండు రోజులు ఉండా కూడా చాలా బాగుంటుంది రొట్టి. ఇది తింటే ఇరవై రోగాలకి పనిచేసిద్దండి. ఇది కనుక మీరు రొట్టి కాల్చుకు తిని చూసి అసలు ఎంత బాగుంటుందో. అన్ని రోగాలకు కూడా ఇది వెనక అమ్మమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, మందులు ఆడేవాళ్ళు కాదు. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇది ఎట్ట చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఇది పాతకాలం అమ్మమ్మల కాలం నాటి నల్లేరు కాడలండి. ఇప్పుడు నల్లేరు కాడలు పెద్దగా దొరకటం లేదు కదండి. ఇగో మాకు అపార్ట్మెంట్లో తెచ్చి పెడితే ఈ నల్లేరు కాడలు వచ్చినాయండి. లేత కాడలు తీసుకోవాలి. ఇవి అయితే వెనక అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే జలుబు, దగ్గు, చలి జ్వరం, మలేరియా జ్వరం అట్లా వచ్చినప్పుడు ఈ రొట్టె కాల్చి పెట్టడం, చట్నీ చేసి పెట్టడము, ఫ్రై చేసి పెట్టడం అట్లా చేసేవాళ్ళు అండి. ఈరోజు నేను రొట్టె కాల్చి చూపిస్తాను. లేత కాడలు తీసుకోవాలండి. ఇగో ఇట్లా లేత కాడలు తీసుకుని ఆకులన్నీ గిల్లేసుకుని అవి అట్లా ఏనాలు తీసుకోవాలి. ఇగోండి ఇట్లా లేత కాడలు తీసుకుని ఇట్లా ఏనాలు తీసుకోవాలి అన్నీ కూడా. ఇగో వీటిని నీళ్ళల్లో వేసి కడుక్కుందాము. ఇగోండి అన్నీ ఏనలు తీసుకుని ఇట్లా వాటర్లో వేసి కడుక్కుందాము. లేత కాడలు తీసుకోండి, ముదురు అయితే పీసు వస్తుందిను, కొంచెం నాలుక దురదగా ఉంటుంది. లేత కాడలు తీసుకోండి. ఇవన్నీ ఇట్లా తీసుకోవాలండి పీసెస్, పక్క ఆకులు పీసులు అన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు వాటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇవ్వండి అన్నీ ముక్కలు కోసుకున్నాం కదా, ఇట్లా పీసెస్గా కట్ చేసుకుని వీటిని మిక్సీ వేసుకుని పేస్ట్ చేసుకుందాము. ఇగోండి మనం ఆ పేస్ట్ వేసుకున్నాము. ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను నేను. దానికి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర. ఇదిగోండి టేస్ట్ కోసం నేను కొంచెం నానబెట్టిన పచ్చిపప్పు, ఒక గంట ముందర నానబెట్టిన పచ్చిపప్పు ఒక స్పూను, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, ఇది సరిపోయినంత సాల్టు. ఇవన్నీ ఇప్పుడు కలుపుకుందాము. ఇదిగోండి లాస్ట్లో నల్లేరు పేస్టు, రెండు స్పూన్లు నల్లేరు పేస్ట్ అండి. చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కల కచ్చబచ్చగా దంచిన అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మన చెక్కల పిండిలాగా కలుపుకోవాలి, రొట్టె పిండిలాగా.
పలసన అవ్వకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. మనం దీన్ని ఇప్పుడు అట్టపానం మీద రొట్టెలు రొట్టెలు చేసి వేసుకుందాము. ఇదిగోండి, ఇలా తగరకాయ తీసుకుని పాలిథిన్ కవరు కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ ఆయిల్ ఇట్లా రుద్దుకుని ఇంత ఇంత ముద్ద తీసుకుని దీన్ని రొట్టెలాగా పలసగా, అటు పలసనా కాదు మందం కాకుండా చేసుకోండి. ప్యానం పెట్టుకుని ప్యానం మీద వేసుకుందాము. ఇనప ప్యానం పెట్టుకున్నానండి. ఇనప ప్యానం మీద కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియంలో పెట్టుకుని తిరగా బార్లా కాల్చుకోండి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక పక్క కాలింది కదా, మళ్ళీ రెండో పక్క తిరగేసుకుందాం. అది కట్ట ఎర్రగా కాలాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఎర్రగా కాలింది. ఇప్పుడు తీసుకుని మళ్ళీ ఇంకొకటి వేసుకుందాం. ఇవ్వండి, నల్లేరు రొట్టెలు రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. రెండు రోజులు ఉండా కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇది జలుబు దగ్గుకి, ఒళ్ళు నొప్పులకి, జ్వరాలకి అన్నిటికీ పనిచేస్తుందండి. నల్లేరు దొరికితే మీరు ఎప్పుడైనా సరే చట్నీ చేసుకోండి, రొట్టెలు కాల్చుకోండి, గారెల్లో వేసుకోండి. లేత కాడలు తీసుకుని చాలా టేస్టీగా ఉంటాయి అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.